Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి అనంతపురం జిల్లా పెదపప్పూరు మండలం వరదాయపల్లి గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గొరిటి ఈశ్వర్ రెడ్డి గారు Paadi Pantalu Channel విచ్చేశారు. ఈశ్వర్ రెడ్డి గారు నమస్తే అండి. వీరు తమకున్న విస్తీర్ణంలో పంట మార్పిడిలో మొక్కజొన్న సాగు చేస్తున్నారు. మొక్కజొన్నలో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరిస్తారు.
నా పేరు గొరిటి ఈశ్వర్ రెడ్డి, వరదాయపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా నుంచి వచ్చాను. నేను ఒక ఐదారేళ్ల నుంచి మొక్కజొన్న సాగు చేస్తున్నాను. కాకపోతే మేము అరటి పంట అయిపోయిన తర్వాత నుంచి నెక్స్ట్ అరటికి పోవడానికి గాను పంట మార్పిడి కోసం మాత్రం మొక్కజొన్న వేస్తూ ఉంటాము. మొక్కజొన్న పోవడానికి ముందు అరటి పంట లోదుక్కు చేస్తాం రెండు మడకలతో ట్రాక్టర్తో. దాని తర్వాత నుంచి మళ్ళీ ఇరవై నుంచి నెల రోజులు ఆరనిస్తాము. అక్కడి నుంచి రోటావేటర్తో ట్రాక్టర్తో పిల్ల లేకోకుండా నీట్గా చిన్న చిన్న పిల్లలు లేకోకుండా రోటావేటర్ కొట్టిస్తాము. అక్కడి నుంచి మూడున్నర అడుగు డిస్టెన్స్తో డ్రిప్ పడుస్తాము. డ్రిప్ పడిచిన తర్వాత మేము కూలీలతో మాన్యువల్గా కానీ లేకపోతే మిషన్తో కానీ మొక్కజొన్న గింజలు పెట్టిస్తాము. ఎకరాకు ఏడు నుంచి ఎనిమిది కేజీల వరకు మొక్కజొన్న గింజలు పెడతా ఉంటాము. మామూలుగా అడ్వాంటా కంపెనీలో ఎలైట్ లేకపోతే ఇంకా వెరిటెక్స్ అనేవి రకాలతో మేము ముందుకు పోతూ ఉంటాం. మొక్కజొన్న గింజ పెట్టిన తర్వాత నుంచి పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో కలుపు వస్తుంది. కలుపు వచ్చినప్పటి నుంచి లాడీస్ కానీ రకరకాల కంపెనీలు దొరుకుతూ ఉన్నాయి మేడం. అక్కడ మూడు ఆకులు నుంచి నాలుగు ఆకుల మధ్యలో ఉన్నప్పుడు మొక్కజొన్న మొక్క మందు కొట్టుకోవాలి. ఆ నాలుగు ఆకుల తర్వాత నుంచి కొడితే గడ్డి ఉధృతి ఎక్కువ ఉంటుంది అక్కడ. కాబట్టి మనం పదహైదు నుంచి ఇరవై రోజుల మధ్యలో ప్లస్ మూడు నుంచి నాలుగు ఆకుల మధ్యలో మాత్రమే కొట్టుకుంటే మంచి నీట్గా ఉంటుంది పంట. మేము మామూలుగా ఐదు నెలల తర్వాత మిషన్తో హార్వెస్టింగ్ చేస్తాము. మిషన్తో హార్వెస్టింగ్ చేసుకోవడం వల్ల కూలీల ఖర్చు తగ్గించుకొని తొందరగా పని అయిపోయి ఐదు నెలల తర్వాత హార్వెస్ట్ చేయడం వల్ల ఒకరోజే బెడ్ మీద ఆరబెట్టడము లేకపోతే రోడ్డు మీద ఒక రోజు మాత్రమే ఆరబెట్టి ఖర్చులు తగ్గించుకొని మార్కెట్కి పంపించుకోవచ్చు. ఎండాకాలంలో మనుషులతో హార్వెస్ట్ చేసుకునే బదులు మిషన్తో హార్వెస్ట్ చేసుకోవడం చాలా ఉత్తమం. మనుషులతో హార్వెస్ట్ చేసుకోవడం వల్ల ఎక్కువ మంది కూలీలు ఎండాకాలం వర్క్ చేయలేరు. కారణం ఏమంటే అది నవ్వ పెడుతుంది, ప్లస్ అక్కడ పని చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, దుమ్ములేస్తూ ఉంటుంది. కనుక మనం పని చేసుకోలేము. మిషన్తోనే హార్వెస్ట్ చేసుకోవడం చాలా మంచిది. ఖర్చు ఎకరాకు వచ్చేసి ఇరవై వేల నుంచి ముప్పై వేల మధ్యలో వస్తుంది. దిగుబడి వచ్చేసి నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అరటి తర్వాత మరలా అరటి పెట్టడం వల్ల దుంప తెగుళ్ళు, సిగటోగా, పనామా తెగులు ఇలా రకరకాల తెగుళ్ళు వచ్చి వ్యాపిస్తాయనే ఉద్దేశంతో మొక్కజొన్న పెట్టి క్రాప్ చేంజ్ అనేది చేస్తూ ఉంటాము. మేలైన దిగుబడులు తీసుకోవడానికి మంచి అవకాశం క్రాప్ చేంజ్ చేయడం వల్ల.
సులువైన యాజమాన్య పద్ధతుల ద్వారా మొక్కజొన్నలో అధిక దిగుబడులు సాధించవచ్చునని ఛానల్ ద్వారా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదములండి.